గుంటూరు నందివెలుగు రోడ్డు జెండా చెట్టు దగ్గర శ్రీ విఘ్నేశ్వర గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో గణపతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మేము పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎం శ్రీను నాయక్, పార్లమెంటు ఎస్టీసెల్ అధ్యక్షులు కొండలు నాగరాజు, లక్ష్మణ్ నాయకు, రవిరెడ్డి, మోహన్ నాయకు, గోపి నాయకు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తిన్నంత పెట్టించుకోండి, మళ్ళీ పెట్టించుకోండి కావాలంటే. దయచేసి అన్నాన్ని మాత్రం చేయొద్దు.
చేసి పక్కకు రావాలి.
గణపతి మహారాజుకి, గణపతి బాప్ప, గణపతి బాప్ప, జై గణేశ, జై గణేశ.
రమ్ముల్లో చేతులు కడగద్దు ఎవరు, దయచేసి రమ్ముల్లో చేతులు కడగద్దమ్మా అందరూ, మీకే చెప్పేది. రోడ్డుకి జరగాలమ్మా, రోడ్డు.
పురుషం జాతమగ్రతః తేన దేవ
మీరు ఎక్కడ
సార్ సార్ త్వరగా జై బోలో గణేష్.
కొని ఈరోజు ప్రతి ఒక్క రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వాడవాడలా పెద్ద ఎత్తున వినాయకుని పూజా కార్యక్రమాలతో పాటు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నాయి.
దయచేసి డస్ట్బిన్లో వేయండి.
ముఖ్యంగా వినాయక చవితి పండగ విఘ్నాలన్నీ కూడా తొలగి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఒక మంచి పరిపాలన ఈరోజు ప్రజల సంకల్పాన్ని నెరవేర్చేటువంటి విధంగా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు శ్రీను నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వెస్ట్ ఎమ్మెల్యే గారు మాధవి గారు అలాగే పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రజల సంకల్పాన్ని పూర్తి స్థాయిలో నెరవేర్చేటువంటి విధంగా ఈ సంవత్సర కాలం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న వినాయక విగ్రహం దగ్గరని సందర్శించుకోవడం జరిగింది. భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. 9 రోజులుగా జరుగుతున్న ఈ నవరాత్రులను పురస్కరించుకొని ఆ విఘ్న వినాయకుడి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కలగాలి. అలాగే ఏర్పాటు చేసిన కమిటీ వారందరికీ కూడా ఆయన ఆశీర్వాదం దొరకాలి అని చెప్పి ప్రార్థిస్తూ నమస్కారం.
నమస్కారం. శ్రీను నాయక్ ఫ్రెండ్ సర్కిల్స్ ఆధ్వర్యంలో ఈ రోజు వినాయక చవితి సంబరాలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే ఒక మంచి మనసుతో, ఒక మంచి ఉద్దేశంతో ప్రజలందరికీ కూడా అన్నదానం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది.
అత్తమాటల విజ్ఞప్తి,
ఈ యొక్క వినాయక చవితి అందరం అన్ని కులాలకి మతాలకి సంబంధం లేకుండా మనం అందరం కలిసి ఈ యొక్క పండుగను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఇస్తరాకులు తినేసిన వాళ్ళందరూ దయచేసి డ్రమ్ముల్లో వేసిందిగా కోరుతున్నాం. కింద ఎవరు పడేయద్దమ్మా, దయచేసి అందరూ చిన్న పిల్లలు కూడా గమనించాలి.
చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు ఎంతో సందడిగా ఈ పండుగ మనం ప్రతి సంవత్సరం మనం అందరం జరుపుకుంటాము.
ఎక్కడ పడితే అక్కడ పడేద్దమ్మా.
ఈ యొక్క పండుగ మన భారతదేశంలో ఎంతో ముఖ్యమైన పండుగ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రానున్న రోజుల్లో కూడా మనం అందరం కులాలకి మతాలకి సంబంధం లేకుండా ఇలానే జరుపుకొని ఎంతో ఘనంగా జరుపుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
వాళ్ళ దోసుకుతోనే అందరికీ అన్నదానం అందరికీ అందింది స్వామి వారిది. ప్రసాద్ గారు స్వామి వారికి 101 రూపాయలు సమర్పించాలి. జై గణేష్.